తిరుమలాయపాలెం రాకాశతండ గ్రామంలో గత నెల ముప్పైవ తారీఖున వచ్చినటువంటి వరదల కారణంగా ఎంతోమంది బిడ్డలు వారి సర్వస్వాన్ని కోల్పోయారు. కాబట్టి వారి మీద ఉదార స్వభావంతో అనేకమైనటువంటి సంస్థలు వారికి సహాయంగా వస్తున్నారు. వారందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ రోజున మేము మా సంస్థ తరపు నుంచి ఆర్సీఎం సంఘము సంస్థ తిరుమలాయపాలెం మండలము, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం, ఆ గ్రామానికి రాకాశతండ గ్రామానికి ఈ చీరలను, అలాగే ఇంకా చాలా దుస్తులను, బట్టలను, అలాగే ప్లేట్స్, గ్లాసులు, పండ్లు, ఫలాలను వారికి సహాయంగా ఇవ్వటానికి వెళ్తూ ఉన్నాము. దయచేసి కాబట్టి మీరు కూడా వారికి సహాయం చేయాలనుకున్నట్లయితే ఉదార స్వభావంతో ఆ బిడ్డలందరికీ సహాయం చేస్తూ వారిని ఆదుకోవాల్సిందిగా మేమందరినీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ధన్యవాదాలు. నమస్తే. మేము తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా, మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఆర్సీఎం సంఘం అంటారు మమ్మల్ని. ఆర్సీఎం సంస్థ నుంచి హోలీ స్పిరిట్ స్కూలు అమ్మగారులు మేము కలిసి మీకు సహాయం చేయడానికి పోయిన నెల ముప్పై తారీఖు మన ఈ వరదల కారణంగా చాలా నష్టపోయారు మన మండలంలో, ముఖ్యంగా మీ గ్రామం వాళ్ళు. ఇల్లులు మునిగిపోవటం, ఇంట్లో మీ వస్తువులన్నీ నేల కొట్టుకొని పోవటం, ఇలా చాలా నష్టపోయారు. మీరు నష్టపోయారని తెలిసిన వెంటనే మా సంస్థ నుంచి, ముఖ్యంగా ఆర్సీఎం సంఘం సంస్థ నుంచి మీకు ఇప్పటికే ఒక మూడు సార్లు నిన్న కూడా మీకు సహాయం చేయడానికి వచ్చారు నాయుడుపేట ఆర్సీఎం సంస్థ నుంచి. అంతకుముందు ఒకసారి వచ్చారు. ఇది మరలా మేము ఇది మూడోసారి రావటం. మాకు తోచినంతగా గ్రామాల నుంచి ఈసారి బట్టలు మా స్కూల్ పిల్లల వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి వాళ్ళు సహాయం చేసుకొని తీసుకొని వచ్చారనమాట. అలాగే ఈ ఈ ప్లేట్స్ ఇంటికి ఒకటి చొప్పున ఈ పిల్లల సహాయం మా సహాయం కలిపి ఇవి మీకు కొనుక్కొచ్చాం. అలాగే కొన్ని పండ్లు, ఆ తర్వాత మరలా మీ దగ్గరకు మరలా వచ్చే వారం ఇంకో కొన్ని బట్టలతో వస్తాం మరలా. ఇలా మాకు మాకు చేతనైనంతగా మీకు సహాయం చేయడానికి వస్తా ఉన్నాం. మాకు చాలా మంది తోడ్పడతా ఉన్నారు, సహాయం చేస్తా ఉన్నారు. హోలీ స్పిరిట్ అమ్మగారులు వీళ్ళిద్దరు, ఆ తర్వాతకి వాళ్ళ హోలీ స్పిరిట్ స్కూల్ టీచర్లు, వాళ్ళ బస్ డ్రైవరు, ఇలా అందరూ కూడా మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు మేము అడిగిన వెంటనే. మా కోసం ప్రార్థన చేయండి. మీరు తొందరగా కోలుకోవాలని మీకోసం కూడా మేము ప్రార్థన చేస్తాం. సాధ్యమైనంతగా మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తూ ఉంటాం.
తర్వాత మా సిస్టర్స్ మేమందరం కలిసి ఏమైనా కొద్దిగా వాళ్ళకి డొనేట్ చేయాలని మేము అనుకొని వాళ్ళకి తినడానికి ఫ్రూట్స్, బట్టలు, ప్లేట్స్ ఇవన్నీ మనీ గ్యాదర్ చేసి వీళ్ళకి సహాయం చేయడానికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాధాకరంగా అనిపించింది. ఈ పరిసర ప్రాంతాలు చూసి వాళ్ళు ఎంత కోల్పోయారో మేము తెలుసుకున్నాము. వాళ్ళకి ఇంకా ఇంకా ఎంతో హెల్ప్ అవసరం. సో ఎవరైనా మీరు దయాహృదయులు ముందుకు వచ్చి వాళ్ళ నిత్య అవసరాలు, కనీస నిత్య అవసరాలన్నా తీర్చాలని మేము కోరుకుంటున్నాం.
మేము తిరుమలాయపాలెం హోలీ స్పిరిట్ స్కూల్ నుంచి వచ్చామండి. ఇక్కడ రాకాస్ తండ నుంచి రాకాస్ తండ నుంచి మాట్లాడుతున్నాము. రాకాస్ తండలో వరదల వల్ల, మొన్న వచ్చిన వర్షాలు వరదల వల్ల వాళ్ళు ఇండ్లు, ఆస్తి నష్టము చాలా రకాలుగా నష్టపోయి ఉన్నారు. కాబట్టి మీ యొక్క ఉదార స్వభావంతో మీకు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నారో వచ్చి డైరెక్ట్గా చూసి మీ యొక్క సహాయాన్ని వాళ్ళకి అందించండి. వాళ్ళు వండుకోవడానికి కానీ తినడానికి కానీ ఏ విధమైన అవైలబుల్స్ ఇక్కడ లేవు వాళ్ళకి. అందరు వస్తున్నారంట, చూస్తున్నారంట, వెళ్ళిపోతున్నారంట, కానీ ఎవరికి తోచినంత చూస్తున్నారంట, కానీ వాళ్ళకి ఇంకా పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఇంకా ఎవరు చెప్పట్లేదంట.
ఆహా, ఇస్తున్నారు ఎవరికి తోచినంత వాళ్ళు ఇచ్చి.
సో మీ యొక్క సహాయాన్ని వాళ్ళకి ఫుడ్ విధంగా కానీ ఇంకా వస్తువుల పరంగా కానీ మీరు ఏ రకంగా మీ మనసుకి ఏ విధంగా తోచి తోచి ఉంటే ఆ విధంగా వాళ్ళకి హెల్ప్ చేయండి. గట్టిగా మాట్లాడండి.
గట్టి మాట్లాడు తల్లి.
సార్, నాలుగింటి గంటలకు ఏరు వచ్చింది తెల్లారి గట్ల. అప్పుడు మేము పండుకున్నాం. ఒక ఆయన చివరకు ఒక ఇల్లు ఉంది సార్. ఈ ఇల్లు ఉంటే ఆయన ప్యాస్కి లేచిండంట బయటికి. లేచేసరికి ఇంటి చుట్టూ నీళ్ళే ఉన్నాయంట. నీళ్ళు వచ్చేసరికి మాకందరికీ కూతేసిండు, లేవండ్రు లేవండ్రు అనేసరికి మేము ఏరు వచ్చిందని మొత్తుకునేసరికి మేము లేచినాము.
ఏరు వచ్చింది లేవంటే
లేచి మేము అసలే ఆ బట్టలతోనే కట్టుకున్న బట్టలతోనే ఆ గుట్ట ఎక్కినాం సార్. అదే అదే గుట్ట ఎక్కి ఎటు వెళ్ళలేక మేము ఇక్కడ
అటు ఏటు వెళ్ళాలో తోచక
ఎటు
దాకా
అయోమయం స్థితిలో
పోలేక
వచ్చినాం.
ఉన్నా ఇంత ఇంత నీళ్ళలో వెళ్ళి వెళ్ళిపోయాం సార్.
చిన్న పిల్లగాళ్ళు సార్, మేము గొడ్లు, బర్రెలు, మేకలు అన్నీ కొట్టుకుపోయినాయి సార్.
కొంచెం దూరం
మాకు ఒక్క శమాను లేవు, అస్సలు లేవు. మా ఇంటికాడ ఒక పళ్ళెం లేదు. ఏ టీవీలు పోయినాయి, ఫ్రిడ్జ్లు పోయినాయి, బీరువాలు పోయినాయి, అన్నీ పోయినాయి సార్. కానీ మేము అన్ని సొమ్ములు కూడా మరి ఇంత కొన్ని పట్టీలు అవి ఉంటాయి కదా సార్, చిన్న చిన్న
అట్లా నిత్యావసర సరుకులు కూడా అన్ని
డబ్బులు
వస్తువులు అన్ని డబ్బులు కూడా పోయినాయి సార్. బీరువా సహా పోయింది. మరి గొర్రెబుట్టలు ఇస్తుర్రు, బిందెలు ఇచ్చిర్రు, అవి పళ్ళాలు ఇచ్చిర్రు. అవి అన్నీ ఇస్తే దాంతో అలానే వండుకుంటున్నాం సార్ మేము.
వండుకోవడానికి
అంత ఘోరమైంది మా పరిస్థితి. మాకేం ఆశ లేదు. చేళ్ళు కూడా ఇవి ఇట్ట ఘోరంగా అయినాయి సార్. చూడండి ఎంతెంత బాగా బాగా లెక్కలే ఉన్నాయి. మాకు ఏది అసలు మాకు అంత నష్టంగా మేము ఏం తినాలో ఏడ ఉండాలో అని మాకు ఇప్పుడు దాకా కూడా ఏం చెప్పట్లే. ఆడ ఈ ప్లేస్ ఇస్తామన్నా కూడా చెప్పట్లే మాకు ఎప్పుడైనా ఈ రోజులైనా కూడా.
ఏం చెప్ప నిద్ర చెప్పట్లేదు.
కానీ అసలు మా ఆయన సార్ చెప్పిండు అక్కడ ఎక్కడో ఇస్తా అన్నారు, హామీ ఇచ్చారు.
ఫలానా దగ్గర ప్లేస్ ఉంది, ఇగో ఇక్కడ కడుతున్నామని చెప్పడం కూడా చెప్పట్లేదు. కాకపోతే హామీ ఇచ్చారు.
కానీ ఇప్పుడు దాకా మరి ఇంక చెప్పట్లే మాకు.
ఎవరు మన ప్రభుత్వం వల్ల.
మళ్ళీ ఇట వాన గిట వస్తే ఉన్న ఇల్లు కూడా కూలిపోయే అవకాశం ఉంది సార్ మాకు.
అవును సార్.
అంత ఘోరంగా ఉంది మా పరిస్థితి. పిల్లగాళ్ళు ఉన్న చిన్న చిన్న పిల్లగాళ్ళు వదిలిపెట్టి ఆ గుట్ట ఎక్కినాం మేడం మేము. అసలు అన్ని అసలు మాకు అలా బాధ ఎవరికి రాకూడదు మేడం. అంత దారుణం అయినాం మేము. నైట్ తెల్లారి గిట్ట నాలుగింటికి సార్ ఇది జరిగింది. మీడియా వాళ్ళు వస్తుర్రు, చూస్తుర్రు, పోతుర్రు. కానీ ఇక్కడ ఉందమ్మా ఆడ ఉందమ్మా మాకు చెప్పట్లేదు మేడం. ఇప్పుడు దాకా చెప్పట్లేదు సార్ మాకు అసలు. కేశాపురం దగ్గర ఇస్తా అని చెప్పారు, ఆడ కూడా చెప్పట్లేదు మాకు ఇస్తా అని కూడా.
రాకాస్తాండ గ్రామం ఇది, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈ మధ్యకాలంలో వరదల వలన ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు వారి సర్వస్వాన్ని కోల్పోయారు. దయచేసి ఎవరైనా కానీ స్వచ్ఛంద సంస్థల వారు ఉదారంతో మీ మంచి మనసుతోటి ఈ గ్రామానికి ఎటువంటి సహాయం చేయడానికైనా కానీ దయచేసి అందరూ ముందుకు రండి. ఇప్పటికే వీళ్ళు చాలా బాధల్లో ఉన్నారు. ఇప్పటికే రెండు వారాల సమయం అయినా కానీ వీళ్ళు ఇంకా బాధలోనే ఉన్నారు. వాళ్ళలో వాళ్ళ నష్టాన్ని మనందరం ఎవరూ కూడా పూడ్చలేకపోతా ఉన్నాం. దయచేసి గమనించి కొంచెం మీరు మరొకసారి ఆలోచన చేసుకొని స్వచ్ఛంద సంస్థల వారు కానీ లేకపోతే వివిధ ప్రజలు కానీ ఎవరైనా కానీ వీరికి సహాయం చేయాలనుకున్నట్లయితే దయచేసి వీరి గ్రామానికి మీ అంతటా మీరే సొంతంగా వచ్చి ఈ రాకాశితండ గ్రామం, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా, దయచేసి మీ ఉదార స్వభావాన్ని మీ సహాయం ద్వారా డబ్బులు కానీ వస్తువులు కానీ మీ ఇష్టం వచ్చినటువంటి రీతిలో వీరికి సహాయంగా ఉండి మీ మానవత్వాన్ని చాటుకోవాల్సిందిగా ప్రత్యేకించి కోరుతూ ఉన్నాము.